మనకి రెండు స్వస్థతలు కావాలి. ఒకటి ఆత్మీయ స్వస్థత, రెండోది శారీరక స్వస్థత. ఈ రెండు అవసరమే. శరీరం స్వస్థపరచబడ్డాక మళ్ళీ రోగగ్రస్తం అయ్యే అవకాశం ఉంటుంది. దీనికి రోగం రాదు అని ఏ డాక్టరు గ్యారంటీ ఇవ్వలేడు. కానీ నేను ఇచ్చు నీళ్లు తాగువాడు ఎప్పుడునూ దప్పికొనడు. ఒక్కసారి ప్రభుతో అంటుకట్టబడితే ఇక మరలా ఆ ఆత్మకు దాహం ఉండదట. ఆయన సహవాసంలో ఎవరైతే ఎదుగుతారో వాళ్ళు వర్ధిల్లుతూ ఉంటారు. అందుకే మన ఆత్మకు స్వస్థత అత్యంత ముఖ్యం. శరీరానికి రోగం ఉన్నా కూడా పరలోకం పోవచ్చు, ఇబ్బంది ఏమీ లేదు. ఎందుకంటే మన్నైనది వెనుకటి వలె మన్నైపోద్ది. శరీరంలో ఎంత పెద్ద వ్యాధి ఉన్నా పరలోకానికి ఆటంకం కాదు. కానీ ఆత్మలో రోగం ఉంటే పరలోకానికి ఆటంకం. అర్థమైందా? శరీరంలో రోగం ఉన్నందుకు దేవుడు నిన్ను తృణీకరించడు. కానీ హృదయంలో రోగం ఉంటే మాత్రం దేవుడు నిన్ను ఏం చేస్తాడు? తృణీకరిస్తాడు. అందుకే బైబిల్ గ్రంథం చెబుతోంది, హృదయము ఘోరమైన వ్యాధి కలది, అది మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది అన్నాడు. అందులో స్వస్థత కావాలి మనకి. ఆత్మకు స్వస్థత కావాలి, హృదయానికి స్వస్థత కావాలి.